ఆచితూచి షాపింగ్ చేస్తున్న అమెరికన్లు. అయితే ఆ, అమెరికా స్టార్ మా అమెరికా స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు ఎదురవుతున్న వేళ గృహ గృహోపకరణాలు, ఇతరత్ర షాపింగ్ల కోసం అమెరికన్లు ఆ, ఆచితూచి ఖర్చు చేస్తున్నట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. టారిఫ్ల విషయంలో అమర్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దూకుడుగా వ్యవహరిస్తున్న సంగతి తెలిసింది. దీనికి ప్రతిగా ఆయా దేశాలు కూడా ఆ, దూకుడుగా వ్యవహరిస్తున్నాయి. ఈ పరిణామాలతో స్టాక్ మార్కెట్లు ఒడిదుడుకులకు లోనవుతున్నాయి. రానున్న రోజుల్లో ఆర్థిక వ్యవస్థ ఎలా ఉండ ఉండబోతుందో అనే విషయంపై ఆందోళన వ్యక్తం చేస్తున్న అమెరికన్లు ఈ క్రమంలోనే గృహ గృహోపకరణాలు, ఇతరత్ర షాపింగ్ కోసం అమెరికన్లు ఆచితూచి ఖర్చు చేస్తున్నట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ట్రంప్ నేతృత్వం ట్రంప్ నేతృత్వంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన జనవరి retails retail sales one point two percent పడిపోయాయి. అనంతరం ఫిబ్రవరి స్వల్పంగా పుంజుకొని జీరో పాయింట్ టూ శాతం పెరిగినట్లు కామర్స్ డిపార్ట్మెంట్ వెల్లడించాయి. నిత్యావసర వస్తువులు, గృహోపకరణం, గార్డెన్ స్టోర్లు, ఆన్లైన్ రిటైల్ అమ్మకాలు పెరగగా ఆటోమొబైల్, రెస్టారెంట్, ఎలక్ట్రానిక్ స్టోర్లు విక్రయాలు పడిపోయాయి. గ్యాస్ స్టేషన్లు, వస్త్ర దుకాణాలు, క్రీడా వస్తువులు స్టోర్లో గత నెల అమ్మకాలు తగ్గినట్లు ఆ, తెలిసింది. కొనుగోలు విషయంలో స్వల్ప పెరుగుదల చూస్తుంటే ఖర్చు విషయంలో అమెరికాలో అమెరికాలో ఆచితూచి వ్యవహరిస్తున్నట్లు తెలుస్తుంది. స్టాక్ మార్కెట్లు పడిపోవడం, ట్రంప్ టా- టారిఫ్ల ముప్పు, ఖర్చులు తగ్గించుకునేందుకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు వినియోగదారుల వినియోగదారులు, వ్యాపారులు ఆందోళనకు గురవుతున్నాయని సమాచారం. అయితే నియామకాలకు చాలా వరకు నిలిచిపోగా ఉద్యోగస్తులను తొలగిస్తున్న దాఖలు మాత్రం లేవు. అయినప్పటికీ అన్ని ఆదాయ అన్ని ఆయా వర్గాల వారు ఒత్తిడికి లోనవుతున్నట్లు నివేదికలు వెల్లడవుతున్నాయి. అయితే ట్రంప్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచే వేస్ట్ ఖర్చు చేస్తుంటే దానికి ఒక సపరేట్ ఒక వింగ్ను ఏర్పాటు చేసి దానికి ఎలన్ మస్క్ను చైర్మన్గా చేసి ఏదైతే ప్రభుత్వంలో వృధా ఖర్చు అవుతుందో దాన్ని తగ్గించే బాధ్యతను ట్రంప్ ఎలన్ మస్క్ అప్పగించారు. అలాగే ట్రంప్ వివిధ దేశాలకు చెందిన ఆ, వస్తువులపై సుంకాలు విధిస్తుండగా ప్రతిగా ఆ దేశాలు కూడా అమెరికన్లపై సుంకాలు విధిస్తుంది. దీంతో ఇదే కాకుండా గత వారం స్టాక్ మార్కెట్లు కూడా ఆ, నష్టాల బారిన పడుతున్నాయి అమెరికన్ స్టాక్ మార్కెట్స్. ఇవన్నీ దృష్టిలో పెట్టలే దృష్టిలో పెట్టుకొని అమెరికన్లు ఏదైనా కొనాలనుకున్న వస్తువులను కానీ, ఏదైనా అవసరమైన వస్తువులు కానీ ఆ, వాళ్ళు చేసే ప్రతి ఒక్క ఖర్చు కూడా ఆచితూచి ఖర్చు పెడుతున్నట్లు గణాంకాలు తెలు గణాంకాలు వెల్లడిస్తున్నాయి.